ఖచ్చితమైన నమ్మకం కన్స్ట్రక్షన్ అండ్ మార్కెట్ లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొటర్ జంపాల ప్రకాశం

వైసీపీ పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు వాళ్ళే తప్పితే అతను ఇప్పుడు వరకు చేసింది ఇప్పుడు వరకు సాధించింది పద్నాలుగు నెలల కాలం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అతనికి ఇచ్చినటువంటి అవకాశం ఆయన నిలబెట్టుకోవడం వల్ల వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎవరైతే అవనారో తాపర్ గారి ఎన్పీడీసి గాని ఎన్పీడీ గాని ఎట్లన మీరు పట్టకే పాఠాలు నేర్చుకుంటాము కలుతుకుదాం కలుసి పార్టీ చేసుకుంటాము జగనన సియోను చేస్తున్నాం ఆయనే ఉద్దేశంతో ఇరోన్ ద్వారా 15 వికైతే కాదు పరివేలు పరివేలు ఈ సభ ఈ వైసీపీ పెద్దలందరికీ తెలియజేశాము గతంలో కూడా ఎవరు తిని తీసుకొని అందరితో మాట్లాడి ఒక దిశ తీసుకోలేదు కాబట్టి ఈరోజు మనం వైసీపీ ద్వారా తరంజేరి గారి ముందు పెట్టుకొని తరం తరం కోసం వైసీపీ పార్టీ కానీ కానీ

చూపిస్తాము <aunque mehranoughs> ఆ రెంటి రెండు దితే యమారకు సమానమలంటో అడుగి పదంలో పసుపు తిరవత మార్నాకో చెక్ చేస్తున్నాము బయటకని పదాలు ఎప్పుడు ఇప్పుడు ఎలక్షన్

అక్కడ ఈ ప్రమాణాల గురించి మనం ఏది లేదు ఇక్కడ కూడా మునిసిపల్ పార్టీ నాయకులే వైసిపి కదలే వైసిపి పదాల సంజేశాలే ఈ లగామ పార్టీ నాయకులే కాదు అలా మార్చడానికి ప్రయత్నిస్తున్నావు కదా మరి పార్టీలో ఉండకు నేను జాయనియాపుడా ఈ పార్టీని నిలబెట్టడం ఉంటారు నీ కాలికి కాపాడుకోవడానికైనా నీ ముందు కాపాడుకోవడానికైనా పెట్టుకుం దాగే 28 వంద మోసం చేస్తాడే బుద్ధి చెప్పాడో బుద్ధి నేర్చుకుంటే మంచి కరప మంచి మార్చొట మంచి పదంలో ఉండే నేర్చుకోవడం నేర్చుకోను ఇక నేన్స్ పదానికి కులమంచి చేయేందుకు పదానికి అదే అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాద